అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, రైతు నేస్తం వీక్షకులకు తిరిగి స్వాగతం. మనం లాస్ట్ ఎపిసోడ్లో చందూల్ కుమార్ రెడ్డి గారి ద్వారా ప్రకృతి వ్యవసాయ విధానంలో మామిడి సాగు గురించి తెలుసుకున్నాం. అలాగే ఈ ఎపిసోడ్లో ప్రకృతి వ్యవసాయ విధానంలో బొప్పాయి సాగు గురించి తెలుసుకుందాం. అలానే వారు సాగు చేసిన ఈ బొప్పాయిని విత్తనంగా డెవలప్ చేసి రైతులకు అందిస్తున్నారు. దాని గురించి కూడా తెలుసుకుందాం. నమస్తే కుమార్ రెడ్డి గారు.
నమస్కారం సార్.
మీరు ఈ బొప్పాయిని ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు?
సార్, ఇక్కడ విత్తన నిధి కోసం మాత్రమే ఒక 30 సెంట్లు మాత్రం వేసుకున్నాను సార్.
ఓకే.
ఈ 30 సెంట్లు అలాగే గట్ల మీద గట్లు 3 అడుగులు వెడల్పు చేసుకుని అంతా ఒక 100 మొక్కలు పెట్టాను సార్. ఈ 30 సెంట్లలో కూడా మనం ఏం చేసామంటే 8 by 8,
అంటే ఈ 30 సెంట్లు కాకుండా ఇతర పొలం గట్టు వెంబడి కూడా
అవును, గట్ల వెంబడి అరటి, మునగ, పపాయ ఇవి మంచి కాంబినేషన్ ఇది. కాబట్టి మొత్తం మీద ఇక్కడ ఒక 100 నుంచి 110 మొక్కలు దేశీ రకాలు ఉన్నాయి సార్.
ఈ బొప్పాయిలో ఎటువంటి వెరైటీస్ ఉన్నాయండి?
దీంట్లో మనకు కొంతమందికి పేర్లు కూడా తెలియవు సార్. నాకు నేను సేకరణలో భాగంగా దేశీ రకాలు దాదాపు ఒక 5 రకాలు ఉన్నాయి సార్.
తెలీదు.
దీంట్లో ఏంటంటే మనం పాట్ షేప్లో కుండ పరిమాణంలో ఎక్కువ బరువు వచ్చేటివి ఉన్నాయి, 4 కేజీలు 4 కేజీల కంటే ఎక్కువ వచ్చేవి.
ఫ్రూట్ వెయిట్ ఎక్కువ వస్తుంది.
దాంతోపాటు ఈ హై ఈల్డ్ వచ్చేటువంటివి ఉన్నాయి. ఈ ఓవెల్ షేప్లో అంటే రకరకాల షేప్లో ఉంటుంది, ఈక్వల్ షేప్లో ఉండదు.
అంటే
మీరు ఏ చెట్టులో కాయ చూసినా కానీ ఒకే పరిమాణంలో ఉండవు, రకరకాల పరిమాణాల్లో ఉంటాయి. అలా హై ఈల్డ్ వచ్చేటువంటివి ఉన్నాయి, ఎక్కువ బరువు తూగేటువంటివి ఉన్నాయి అన్నట్టు. ఇలా 5 రకాలు మనం రకరకాల ప్రాంతాల నుంచి సేకరించినవి సార్.
ఒక 5 రకాల దాకా. ఇప్పుడు మనం ఉన్న ఈ బొప్పాయి వయసు ఎంత అండి?
ఇవి లాస్ట్ ఇయర్ మనం ఆగస్టులో వేసినవి సార్. అంటే ఇప్పుడు 9 నెలలు వయసు అయినట్టు లెక్క.
ఈ బొప్పాయి నాటిన తర్వాత ఎంత కాలానికి మనకి ఈల్డ్ స్టార్ట్ అవుతుంది? పూత ఇప్పుడు పూత 6 మంత్స్ స్టార్ట్ అవుతుంది.
6 నెలలు సార్. 6 నెలలు మనకు హైబ్రిడ్ లాగానే ఈ తైవాన్ రకాలు ఇట్లా లాగానే 6 నెలల నుంచే పూత స్టార్ట్ అవుతుంది. అలాగే 9 నెలలకి క్రాప్ స్టార్ట్ అవుతుంది. దీన్ని మెయింటైన్ చేసేదాన్ని బట్టి మనం 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు గట్ల మీద అయితే ఒక 15-20 సంవత్సరాలు చెట్లు ఉండేటువంటివి కూడా ఉన్నాయి అన్నట్టు. హైబ్రిడ్ లాగా మనం క్రాప్ స్టార్ట్ అయిన తర్వాత 2 years లోపు కంప్లీట్ అయిపోవడం అనేటువంటిది ఉండదు. మనం మేనేజ్ చేయగలిగితే వాటిని ఎక్కువ కాలం వయసు ఉండేటువంటివి ఉన్నాయి అన్నట్టు.
అంటే 6 మంత్స్కి పూత స్టార్ట్ అయింది మీరు వేసింది.
అవును సార్, అవును సార్,
9 మంత్స్కి ఇక కటింగ్ రెడీ.
అవును అవును సార్,
ఈ మొక్కలు నాటేటప్పుడు అంటే భూమికి ఎలాంటి మాన్యూర్స్ ఇచ్చారు?
అవును సార్. ఇది మనం మామూలుగా నవధాన్యాలు ప్రతి పంటకి ముందు నేను నవధాన్యాలు చల్లుకుంటాను. ఇంతకుముందు వీడియోలో చెప్పిన విధంగా 20-25 రకాలు ఉండేటట్టు చేసి భూమిని బాగా బాగా కలిగి దున్ని వాటిని సిద్ధం చేసుకుంటాం.
ఓకే.
వీటిని వేయడానికి ప్రత్యేకించి బెడ్స్ వేసుకున్నా. 3 feets beds raised బెడ్స్లో వేసుకున్నా.
Okay, bed system.
పపాయాకి ఏంటంటే మనం నాటేటప్పుడు మనకు ఆ గ్రో బ్యాగ్ ఎంతైతే ఉందో ఆ గ్రో బ్యాగ్ మాత్రమే మునిగేటట్టు చూసుకోవాలి, అంటే మట్టి పూడేటట్టు. ఎక్కువ వేసామంటే మట్టి మొదలు తినేస్తుంది. కానీ ఎదుగుదల పెరిగే పెరిగే కొద్దీ మట్టిని మనం ఏం చేయాలంటే మట్టి అలాగే ఘనజీవామృతం ఒక 2 కేజీలు వేస్తే మట్టి ఒక 5 కేజీలు ఎర్ర మట్టి కానీ లేకపోతే మన పొలం మట్టి కానీ దాని మీద కప్పుతూ ఉంటే చాలు. అంటే ఆ బెడ్ని ఎగేస్తూ ఉంటే చాలు, అది చెట్టు చాలా గ్రోత్ ఉంటుంది, వేర్లు కూడా చాలా గ్రోత్ చాలా వేగంగా వస్తూ ఉంటాయి అన్నట్టు.
మట్టిని ఎగవేయాలి. ఈ బొప్పాయికి అంటే ఎంత డిస్టెన్స్ పెట్టారు?
8 ఫీట్స్ పెట్టాను సార్ నేను. 8 ఫీట్స్ పెట్టడానికి కారణం ఏంటంటే డైమండ్ షేప్లో పెట్టుకున్నా.
ఎటు చూసినా అదే 8 ఫీట్.
8 ఫీట్స్ పెట్టి ఇంటర్ కల్టివేషన్లో దీనికి కాంబినేషన్గా మునగ వేసుకున్నాను.
ఓకే.
వీటికి ప్రతి పంటకి కూడా మనం ఏం చేయాలంటే కాంబినేషన్స్ ఏంటి, యాంటీ కాంబినేషన్స్ ఏంటి అని చూడాలి. ఈ పపాయాకి కాంబినేషన్ ఏంటంటే అరటి, మునగ, ఈ రెండు మంచి కాంబినేషన్. మునగేమో నత్రజనిని ఇస్తుంది, అలాగే అరటి ఏమో పొటాషియం ఇస్తుంది. దీనికి కావాల్సినటువంటి పోషకాలు అవి రెండు కూడా చేరుస్తూ ఉంటాయి అన్నట్టు. కానీ ఈ పొలంలో నేను అరటి వేసుకోలేదు, అరటి సపరేట్గా వేశాను. దీంట్లో మునగ అరటి మాత్రమే డైమండ్ షేప్లో, మునగ డైమండ్ షేప్లో 8 ఫీట్స్కి 8 ఫీట్స్ ఉంటుంది, పపాయ 8 ఫీట్కి 8 ఫీటు అని ఉంటుంది. మధ్యలో మేమేం చేసామంటే ఇప్పటికి 2 పంటలు వేసాం ఇంటర్ క్రాప్గా, రకరకాల వెజిటేబుల్స్ సీడ్ పర్పస్.
అంటే ఈ బొప్పాయి పెరిగే లోపు ఇతర కూరగాయలు లాంటివి అన్నీ వేసుకున్నారు.
నాకు విత్తనం ఇది ఖచ్చితంగా వేసుకోవాలి సార్, ఎందుకంటే మన కలుపు విపరీతంగా వస్తుంది. కలుపు నివారణతో పాటు భూమిని మనం ఏ కొంత విస్తీర్ణం కూడా వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. మనకు కావాల్సినటువంటిది ఇప్పుడు కూడా ఇంత ఎత్తు పెరిగినప్పటికీ ఈ డాన్సింగ్ షేడ్లో అన్ని రకాల కూరగాయలు మనం పండించుకోవచ్చు. మునగ పపాయ వేయడానికి కూడా కారణం అదే. దీన్ని ఇంటర్ కల్టివేషన్గా మనం చేస్తున్నప్పుడు వాటికి ఇచ్చేటువంటి ద్రవజీవామృతం, ఘనజీవామృతం ప్రధానమైనటువంటి మొక్కలకు అందుతుంది కాబట్టి నేల ఏది కూడా మనం ఖాళీగా ఉంచాల్సిన అవసరం లేదు. ఇప్పుడు 2 పంటలు అయ్యాయి, ఇప్పుడు వర్షాలు స్టార్ట్ అయ్యాయి, కలుపు బాగా వచ్చింది. నాకు చిన్న టిల్లర్ ఉంది, దీని ట్రాక్టర్ కూడా దున్నించలేదు ఇప్పటి వరకు. ఆ టిల్లర్తోనే దున్నుకోవడం, కావాల్సినటువంటి బెడ్స్ వేసుకోవడం, వాటి మధ్యలో ఇప్పుడు ఆకుకూరలు ప్లాన్ చేస్తున్నా. నర్సరీ, ఇక్కడ నర్సరీకి ఇది డాన్సింగ్ షేడ్ బాగా అనుకూలం కాబట్టి పపాయ నర్సరీ చేస్తాను రైతులకు అందుబాటులో ఉంచేటట్టు. అలాగే వెజిటేబుల్స్ ప్రత్యేకించి టమాటా, వంగ, మిరప ఇవి నర్సరీ చేసుకుంటాను. వీటిలో రైతులకు ఇస్తూ మనకు కావాల్సినటువంటివి నర్సరీ తీసుకుంటాను.
బొప్పాయి నాటిన తర్వాత సాయిల్కి కానీ మొక్కకు కానీ ఎటువంటి మాన్యూర్స్ ఇచ్చారు ఫెర్టిలిటీ కోసం?
అవును సార్, రెగ్యులర్గా మనం అన్ని పంటలకు ఇచ్చిన విధంగానే జీవామృతం ఇచ్చాను సార్. అలాగే ఈ బొప్పాయిలో మనకు గోకృపామృతం బాగా ఉపయోగపడుతుంది. గోకృపామృతంలో ఉన్నటువంటిది పంచగవ్యకు సంబంధించిన బ్యాక్టీరియాని కాబట్టి మజ్జిగ ఎక్కువ ఉపయోగపడుతుంది. ఈ యాంటీ ఫంగల్గా, యాంటీ బ్యాక్టీరియల్గా మనకు ఉపయోగపడుతుంది కాబట్టి మజ్జిగ స్ప్రే చేసాం, పుల్లటి మజ్జిగ. జీవామృతం స్ప్రే చేసాం. జీవామృతం మట్టికి ఇచ్చాను, ద్రవ జీవామృతం, ఘన జీవామృతం రెండు మట్టికి ఇస్తూ వచ్చాం. మనం నేలలో చూసామంటే ఒక మొక్కని కాస్త పెరిగినప్పటికీ పైనే వానపాములు మనం గమనించవచ్చు.
ఈ బొప్పాయిలో మనకి ప్రధానంగా ఇబ్బంది పెట్టే పురుగు అవ్వచ్చు, తెగుళ్ళు ఎటువంటి ఇబ్బంది పెడుతుంది?
ఇప్పటి వరకు అవును సార్, ఇప్పటి వరకు అంటే మనం పెస్ట్ గమనించలేదు.
దీంట్లో పురుగు పడ్డం అనేటువంటిది గమనించలేదు. తెగుళ్ళు సహజంగా వచ్చేటువంటి తెగుల్లో ఈ మంచుకి ఈ ఆకులు ఎల్లోయిష్ అయిపోవడం, ఆకులు ముడత వచ్చేసేయడం, అది వైరస్లో భాగం. వాటికి పుల్లటి మజ్జిగ సరిపోతుంది సార్. ఇది సెన్సిటివ్ ప్లాంట్. ఇది దానికి తగినట్టుగా మనం హైబ్రిడ్లో లాగా మేనేజింగ్ మెథడ్స్ ఎక్కువగా చేయాలేమో, శ్రమ పడిపోవాలేమో, ఖర్చు ఎక్కువ అవుతుందని చెప్పి బాధపడాల్సిన అవసరం లేదు. నాటేటప్పుడు ఒక 2 months మనం తేమ ఉండేటట్టు చూసుకోవాలి, నీళ్ళు ఎక్కువ నిలవకూడదు. ఆ తర్వాత ఎంత వర్షం పడితే ఎంత నీళ్ళు నిలువ ఉంటే అది అట్లా గ్రోత్ పెరుగుతూ ఉంటుంది అన్నట్టు. బెడ్స్ మనం వేసుకుంటూ ఉంటే చాలు, దీనికి ఇంకేమీ ఎక్కువ శ్రద్ధ కూడా అవసరం ఉండదు, ఎక్కువ శ్రమ కూడా అక్కర్లేదు.
మరి అంటే ఈ బొప్పాయికి నీరు ఎక్కువ ఇచ్చిన ఇబ్బంది లేదంటున్నారు, ఓకే. కానీ ఇది ఇక్కడ కాంబినేషన్లో మునగ కూడా ఉంది కదా, మరి దానికి నీటి ఉరక ఇబ్బందికరం కదా మరి?
అవును సార్, మునగకు కూడా అవసరం లేదు కదా సార్, వాటర్ ఎక్కువ తేమ అవసరం లేదు.
అవసరం లేదు. బొప్పాయికి ఇస్తే తీసుకుంటుంది అంటున్నారు కదా, అంటే మునగకి ఇబ్బంది ఏం కావట్లేదా?
అవును అవును, ఇబ్బంది ఏం లేదు సార్. ఎందుకంటే మనం రైజ్డ్ బెడ్స్ వేసుకున్నాం, రైజ్డ్ బెడ్స్ వేసుకున్నాం కాబట్టి వచ్చే వాటర్ కాలువలో ఉండిపోతుంది.
బెడ్ సిస్టమ్ కాబట్టి ఓకే. అంటే మొక్క దాకా రాకుండా అది ఒక కాలువ మాదిరిగానే ఉంటుంది.
అవును అవును అవును. ఇక్కడ ఇందులో ఇంకొకటి ఏంటంటే అడ్వాంటేజ్, మాకు ఇప్పుడు ఇది 6th year ఈ ఫాము natural farming practice start చేసి, ఎంతైనా వర్షం పడినివ్వండి, వానపాములు విపరీతంగా ఉంటాయి కాబట్టి రంధ్రాలు చేస్తాయి, నీళ్లు నిల్వ ఉండటం అనేది జరగలేదు సార్ ఇప్పటి వరకు, మొత్తం ఇంకిపోతుంది.
ఓకే, మెయిన్ అది
కాబట్టి మొక్క నీళ్ళు ఎక్కువై చనిపోవడం అయితే ఇప్పటివరకు జరగలేదు. అసలు నీళ్ళు ఇవ్వనటువంటి ప్రాంతం మీకు గట్ల మీద చూపిస్తాను. ఆ గట్ల మీద మొక్కలు అలాగే బతికాయి. నీళ్లు వీటికి నేను ఈ డ్రిప్లో వేసుకుంటూ వచ్చాను, వర్షాలు పడ్డాయి, ఇవి బతికాయి. కాబట్టి దేశీ రకంలో ప్రత్యేకించి అడ్వాంటేజ్ ఏంటంటే మనం నీళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా మనకు నేల సారం ఉంటే చాలు, సరిపోతుంది. మనకు ఇవ్వాల్సినటువంటి తేమతో పాటు జీవామృతం ఇస్తూ ఉంటే సరిపోతుంది సార్.
మనకి అంటే రైనీ సీజన్లో వింటర్లో నీరు ప్రత్యేకంగా మనం ఇవ్వాల్సిన అవసరం రాకపోవచ్చు, కానీ ఈ సమ్మర్ సీజన్లో అంటే మీరు డ్రిప్ ద్వారానే ఇస్తున్నారు.
డ్రిప్ ద్వారానే ఇస్తున్నాను సార్, సరిపోతుంది.
అది ఎన్ని డేస్కి ఒకసారి ఇస్తారు?
ఏప్రిల్ మే నెలల్లో ఈ 2 నెలలు మాత్రం కాస్త కంప్లీట్గా డ్రై అవ్వకుండా చూసుకోవాలి సార్.
అంతే.
చెట్టు వాడుముఖం పడుతుంది, తెలుస్తుంది మనకు. ఆ వాడుముఖం పట్టినప్పుడు ఇచ్చేటువంటి డ్రిప్కి ఇస్తే సరిపోతుంది. మనం ఇరిగేషన్లో కూడా ఇవ్వచ్చు కాక దీనికైతే నేను గమనించింది డ్రిప్ సిస్టంలో మనం మేనేజ్ చేయొచ్చు బాగా.
అలానే ఈ బొప్పాయి ఎంత లైఫ్ ఉంటుంది
ఇప్పుడు ఏంటంటే సార్, మనకు క్రాప్ 6 నెలల నుంచి స్టార్ట్ అయితే ఆ సాయిల్ హెల్త్ని బట్టి, ఇప్పుడు మనకి ఈ మొక్క ఉంది, ఇది మొదలు బట్టి చెప్పేసేయచ్చు ఇది ఎన్నేళ్ళు బతుకుతుంది. కనీసం ఒక 4 to 5 years ఎదుగుదలను బట్టి అది ఎత్తు ఎదుగుతూనే ఉంటుంది. హైట్ మ్యాక్సిమం 15 నుంచి 20, 25 అడుగులు ఎత్తు వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఆ తర్వాత మళ్ళీ అంత ఎత్తుకొచ్చిన తర్వాత మళ్ళీ మనం మట్టి కప్పుతూ ఉండాలి. మట్టి మొదళ్ళకి ఎంత మట్టి కప్పామో అంత ఎదుగుదల ఉంటుంది, అన్ని సంవత్సరాల లైఫ్ స్పాన్ కూడా ఉంటుంది అనమాట. కాబట్టి ఉండదు, నేల స్వభావాన్ని బట్టి మనం చేసేటువంటి మెథడ్ని బట్టి ఆధారపడి ఉంటుంది అన్నట్టు.
అంటే దీన్ని ఫిక్స్డ్గా ఉండదు, డిపెండ్ అయి ఉంటుంది. ఇంకా అంటే మీరు ఈ బొప్పాయి నాటిన తర్వాత అంతర పంటలు కూరగాయలు అవి వేసుకున్నారు.
అవును సార్, అవును.
అంటే అదే ఇప్పుడు ఒక రైతు వేసేటప్పుడు ఎంత డిస్టెన్స్లో వేసుకోవాలి ఈ బొప్పాయి
అది 8 అడుగులకు 8 అడుగులు నేను వేయడానికి కూడా కారణం అదే సార్. ఈ మధ్యలో మనం అన్ని రకాల మొక్కలు, చెట్టు జాతివి నేను నా సలహా కూడా 8 ఫీట్స్ డిస్టెన్స్ పెట్టుకోండి.
వేయాలన్న ఆలోచన ఉంది కాబట్టి?
ఇంటర్ కల్టివేషన్లో మధ్యలో మీరు పర్మనెంట్గా ఈ నేల మొత్తం దీనికే వదిలిపెట్టేయాలని అంటే అరటి నాటుకోండి.
మధ్యలో
అరటి మునగ కాంబినేషన్ ఎటు చూసినా 8 అడుగులు డిస్టెన్స్ పెట్టుకుంటే మీకు మూడింటికి 3 కాలాల్లోనే ఈల్డ్ వస్తుంది, ఆదాయం పెరుగుతుంది. ఇంటర్ కల్టివేషన్గా మనం ఏం చేయొచ్చు అంటే ఈ ఏటీఎం మోడల్ అని చెప్పి అనొచ్చు, ఎనీ టైం మనీ అనేటువంటి దుంప జాతివి, చెట్టు జాతివి, తీగ జాతివి అన్నీ కూడా మనకి ఇందులో ఈ వీటికి మూడింటికి ఏంటంటే సార్, ఎన్ని రకాల ఎక్కువ పంటలు ఉంటాయో నేల మీద అన్ని రకాల సూక్ష్మజీవులు పెరుగుతాయి.
ఆ విధంగా
ఇవన్నీ కూడా ప్రధానమైనటువంటి పంట ఈ మూడింటికి హెల్ప్ అవుతుంది, అరటి, మునగ, పపాయ. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలాగా ఒక కనీసం ఒక అర్ధ ఎకరా లేదా 30 సెంట్లు 40 సెంట్లు మనం ప్రయత్నం చేస్తే ఇందులోనే మనం ఒక 2 ఎకరాలకి తీసేటువంటి ఆదాయం ఏదైతే ఉందో రెగ్యులర్గా మన సంప్రదాయ పంటలు వరి కానివ్వండి, లేక వాణిజ్య పంటలు మిర్చి కానివ్వండి, అది 1 ఎకరా 2 ఎకరాల్లో పండేటువంటి ఆదాయం వచ్చేటువంటిది ఇది 30 సెంట్ల నుంచి 50 సెంట్లలోనే మనం ఆదాయం తీయచ్చు. అయితే నిత్యం పని ఉంటుంది, ఏదో ఒక పని. మనం దీన్ని పెట్టేసాం వదిలిపెట్టేసాం అంటే సరిపోదు. ఏదో ఒక రకంగా దానికి కలుపు మొక్కలు తీయడము, లేకపోతే దానికి జీవామృతం ఇవ్వడము, లేదా హార్వెస్ట్ చేయడము, విత్తనం సేకరించడము, ఏదో ఒక వర్క్ ఒక ఫ్యామిలీ పాటు ఒక 3 నుంచి 5 మంది ఉండేటువంటి ఫ్యామిలీలో ఈ అర్ధ ఎకరా పాటు పూర్తిగా సరిపోతుంది వర్క్. డైలీ వర్క్ చేయాలనేటువంటి తలంపు ఉండాలి, రోజు ఆదాయం తీయాలనేటువంటి లక్ష్యంగా పెట్టుకుంటే ప్రతి ప్రకృతి రైతుకి ఇది చాలా మంచి మోడల్ సార్ ఇది.
అంటే మీరు బొప్పాయి వేశారు, కానీ ఇది ఫ్రూట్గా కస్టమర్స్కి ఇస్తున్నారా లేదంటే ఓన్లీ విత్తనంగా ఇస్తున్నారా?
ఇప్పుడు ప్రస్తుతానికి అంత ఈల్డ్ రావడం లేదు సార్.
ఓకే,
ఈల్డ్ వస్తే తప్పనిసరిగా మనం కస్టమర్ కూడా ఇవ్వాలనేటువంటి తలం. ప్రస్తుతానికైతే ప్రకృతి వ్యవసాయం చేసే అవును అవును ప్రస్తుతానికి అవును.
ఇది మంచి విత్తనం కాబట్టి, అంటే మంచి వెరైటీస్ కాబట్టి
మనకు మార్కెటింగ్ కూడా ఏంటంటే దేశీ రకాలు పపాయ దొరకాలి కానీ చాలామంది తీసుకోవడానికి ముందుకు వస్తున్నారు. నాకు ఈ సీజన్కి నేను కొంత మొత్తంలో విత్తన సేకరణలో ఉంటున్నా కాబట్టి విత్తన సేకరణ పూర్తయిన తర్వాత నేను మళ్ళీ తప్పనిసరిగా వినియోగదారులకు ఇస్తాను. ఇప్పుడు మా రిలేటివ్స్కి, మా నైబర్స్కి సరిపోతుంది ప్రస్తుతానికి.
ఫ్రూట్స్గా మీరు దీని నుంచి సీడ్ డెవలప్ చేసేటప్పుడు ఏ విధంగా ఏ మెథడ్స్ పాటిస్తున్నారు, ఏ విధంగా కలెక్ట్ చేస్తున్నారు?
అవును సార్. అవును, ఏ వెజిటబుల్ అయినా ఏ ఫ్రూట్ వెరైటీ అయినా సార్ విత్తనం తీసేటప్పుడు చెట్టులోనే బాగా పండాలి. ఇప్పుడు ఇది కాస్త పక్వానికి వచ్చింది.
అది ఓకే.
ఇలా కాకుండా పూర్తిగా రెడ్డిష్గా వచ్చేసింది అనుకోండి, ఎల్లోయిష్ వచ్చింది అనుకో, దాన్ని మనం తీసి న్యూస్ పేపర్ చుట్టి మనం ఇంట్లో పెట్టేస్తాం. అది బాగా మాగిన తర్వాత మగ్గుతుంది, మెత్తబడిపోతుంది. అప్పుడు మాత్రమే దాన్ని కట్ చేసి విత్తనం తీసి ఒక బకెట్లో నీళ్ళల్లో వేసేస్తాం. ఒక నైట్ మొత్తం కూడా నీళ్ళల్లోనే ఉండిపోతుంది. బాగా బరువు ఉన్నటువంటి గింజలంతా కిందకి వస్తుంది. ఆ కిందకు వచ్చేటువంటి ఆ విత్తనం నాణ్యమైనటువంటి విత్తనం.
అంటే జర్మినేషన్ రావడానికి అనుకూలమైనవి.
అవును అవును. ఆ పైన తేలుకున్నటువంటివన్నీ కూడా తాలు గింజలు అంటాం మనం, దాన్ని పక్కన తీసి పడేస్తాం. ఆ తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఏం చేస్తామంటే ఉదయం 8 నుంచి 11 వరకు ఈ ఎండకి ఫస్ట్ ఒక 2 డేస్ మాత్రం ఎండకు వేస్తాం.
ఆ తర్వాత అన్ని ప్యాక్ చేసి పెట్టుకుంటాం. 2 డేస్ ఎండిపోతే సరిపోతుంది ఇప్పుడు వేసవికాలం కాబట్టి. మళ్ళీ ప్యాక్ చేసే ముందు ఒక 10 మినిట్స్ ఎండకు చూపించి, జ్వరం చూపించడం అంటాం, ఎండకు చూపించి మళ్ళీ ప్యాక్ చేసి రైతులకు కావాల్సినటువంటివన్నీ కూడా పంపిస్తూ ఉన్నాం.
మరి మీరు ప్యాక్ చేసిన ఈ సీడ్ అనేది దాని లైఫ్ ఎంతవరకు ఉంటుంది?
6 మంత్స్ వరకు సార్. ఇప్పుడు నేను అవును ఇప్పుడు ఏదైనా మనం విత్తనం తీసిన తర్వాత కొన్ని రకాలు నిద్రావస్థలో ఉంటాయి సీడు, ఇది నిద్రావస్థలో ఉండదు.
బెస్ట్ టైం
మనం పండు తీసుకెళ్ళి ఒక కుండీలో వేసి పండు లోపల ఉన్నటువంటి సీడు ఎండబెట్టకపోయినా పర్లేదు, కుండీలో వేసేసినా లేదా ఒక చెట్టు కింద పడేసినా మనకి ఈ సీజన్కి మొలకొస్తుంది.
డైరెక్ట్ వేసి.
అంటే ఇప్పుడు ఏప్రిల్ నుంచి స్టార్ట్ అయింది సార్ క్రాప్ ఇది. ఏప్రిల్ నుంచి అక్టోబర్ నవంబర్ వరకు జర్మినేషన్ బాగుంటుంది. ఆ తర్వాత ఇది క్రాప్ తగ్గిపోతుంది, క్రాప్ అసలు పండడం ఆగిపోతుంది. అప్పుడు అది జర్మినేషన్ కూడా ఆగిపోతుంది. నవంబర్ తర్వాత నేను ఇంతకుముందు ఈ పంట వేయడానికి ముందు అదే అవగాహన లేకుండా నవంబర్ నుంచి డిసెంబర్, జనవరి ఈ 3 నెలల్లోనే విత్తనం తీసుకురావడం, నేను నర్సరీ చేయడం చేస్తూ వచ్చాను. ప్రతిసారి అది మొలకెత్తేది కాదు. ఇంకేం చేయాలని కొంతమంది రైతులకి ఇట్లా క్షేత్ర దర్శనానికి వెళ్ళినప్పుడు అడిగితే, అన్న మీరు ఎప్పుడైనా సరే పండు తీసుకెళ్ళిన వెంటనే ఆ పండులో ఉన్న గింజలు ఆ సీజన్లోనే మీరు నర్సరీ చేసుకుంటూ వస్తాయని చెప్పన్నారు. ఇప్పుడు నేను రైతులకి అదే చెప్తున్నా, నేను ఇబ్బంది పడ్డాను కాబట్టి రైతులకి విత్తనం ఇవ్వడంతో పాటు ఆ విత్తనం గుణగణాలు చెప్పి వాటి ఎప్పుడు జర్మినేషన్ వస్తుందో కూడా చెప్తున్నాను అన్నట్టు. కాబట్టి ఇబ్బంది లేదు. ఇప్పుడు రైట్ సీజన్ ఇది. ఈ బొప్పాయి విత్తనం మాత్రం విత్తనం తీసిన తర్వాత 6 నెలల పాటు జర్మినేషన్ ఉంటుంది. ఆ తర్వాత అంకురం పోతుంది, మగ్గిపోతుంది అది.
మరి మీ దగ్గర ఉన్న అంటే బొప్పాయి ఒక ఫ్రూట్ హైయెస్ట్ వెయిట్ ఎంత తీసుకోగలిగారు?
అవును సార్, ఇప్పటి వరకు నేను తీసిన వాటిల్లో ఒకటి 3.93 kgs, అంటే ఒక Nearly 4 kgs వచ్చింది.
Okay, నియర్లీ 4 kgs.
అట్లా 4 కేజీల బరువు వచ్చే రకాలు ఉన్నాయి అన్నట్టు,
ఎక్కువ వెయిట్ వచ్చే ఫ్రూట్ వెరైటీస్ ఉన్నాయి, అలానే ఎక్కువ ఈల్డ్.
దిగుబడి వచ్చే రకాలు కూడా ఉన్నాయి సార్.
అలానే మన దేశీ వెరైటీ పపాయాకి ఈ హైబ్రిడ్ వెరైటీస్కి డిఫరెన్స్ ఏంటి?
సార్ ఖచ్చితంగా సార్, అది మనకు ఇప్పుడు మనకు దొరుకుతున్నటువంటిది హైబ్రిడ్ కంటే కూడా ఎక్కువ ప్రమాదం జెనెటికలీ మాడిఫైడ్ సీడ్స్, జన్యు మార్పిడి చేయబడిన విత్తనం.
అవును,
తైవాన్ వెరైటీస్ అన్నీ కూడా జన్యు మార్పిడికి గురైనటువంటి విత్తనాలే. అది నేల ఆరోగ్యానికి, మనిషి ఆరోగ్యానికి చాలా ప్రమాదకరం. ఒకటి, రెండింటికి వ్యత్యాసం ఏంటంటే ఈల్డ్ పరంగా మనకేమో తక్కువ కాలంలో ఎక్కువ ఈల్డ్ వచ్చేస్తుంది జెనెటికలీ మాడిఫైడ్ తైవాన్ రకాలు. ఇది ఎక్కువ కాలం, దీర్ఘకాలం వయసు ఉంటుంది, ఎక్కువ దిగుబడి ఇస్తూ ఉంటుంది. కాబట్టి మనం రెండింటిని మనం గమనిస్తే తక్కువ కాలంలో ఎక్కువ ఈల్డ్ వచ్చేటువంటి ఆ రకం ఆరోగ్యానికి మంచిది కాదు, మనిషి ఆరోగ్యం, మట్టి ఆరోగ్యం పూర్తిగా పాడవుతుంది. అది ఇంకోటి ఏంటంటే అది రసాయనాలకు మాత్రమే రెస్పాండ్ అవుతుంది, రసాయనాలకు మాత్రమే బ్రతికేటువంటి మొక్క అది.
సహజ పద్ధతిలో పండించడానికి దాదాపు అవి దూరంగా ఉంటాయి. కొంతమంది పండిస్తూ ఉండొచ్చు కాకపోతే దాంట్లో పోషక విలువలు తక్కువ ఉంటాయి సార్. ఎప్పుడైతే జన్యు మార్పిడికి విత్తనం గురైందో దాన్ని మనం తిన్నప్పుడు మన హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవుతుంది. మనం పపాయ చాలా రకాల పోషకాలు ఉన్నాయి. ప్లేట్లెట్ కౌంట్ తక్కువ ఉన్నటువంటి వాళ్ళకి పపాయ పండే అక్కర్లేదు, ఆకులు మనం రసంగా తాగినా కానీ ఆరోగ్యానికి మంచిది.
అవును
కానీ ఎప్పుడైతే అది జన్యు మార్పిడికి గురైందో దాంట్లో ఉండాల్సినటువంటి పోషకాలు ఉండకపోగా దాని సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉంటున్నాయి. చిన్నపిల్లల్లో మనం గమనించవచ్చు, ప్రత్యేకించి ఆడపిల్లల్లో హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్ల రకరకాల అనారోగ్య సమస్యలు. ఒక్క ఆ వయసు వాళ్ళనే కాదు, అన్ని రకాల వయసు వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది. ఇదేంటంటే దీంట్లో ఉన్నటువంటి మంచి పోషక విలువలు, ఔషధ గుణాలు అందడంతో పాటు ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటిది, మనిషి ఆరోగ్యాన్ని, మట్టి ఆరోగ్యాన్ని.
అవును.
కాబట్టి దానికి దీనికి అసలు మనం కంపేర్ చేసి చూడలేం కాక అది పూర్తిగా విషమయం, ఇది అమృతతుల్యం. కాబట్టి వీటినే మనం కల్టివేట్ చేసుకోవాలి.
రైతులందరూ కూడా ఇటువంటి విత్తనాలనే.
అవును సార్, అవును సార్. ఇంకోటి, దీన్ని వెజిటబుల్గా వాడచ్చు సార్.
ఓకే.
మనం ఇప్పుడు ఇది పండే పక్వానికి వచ్చేటువంటి దశ, నవంబర్కి నిద్రావస్థకి వెళ్ళిపోతుంది. అప్పుడు ఫ్లవరింగ్ కాస్త పిందిగా ఉంటుంది. బాగా ఇంకాస్త ముదురుగా ఉన్నప్పుడు ఏంటంటే ఇలా పచ్చగా ఉన్నప్పుడు వెజిటబుల్గా వాడుకోవచ్చు. మా చిన్నప్పుడు నేను చాలా తిన్నటువంటి వాడిని, దేశీ రకాలు మనకు ఉండేటువంటివి కాబట్టి. ఇప్పుడు హైబ్రిడ్వి పచ్చికాయలు మనం ఇక్కడ దొరకవు. మన తోటలో ఉన్నాయనుకోండి, పిల్లలకి మంచి పౌష్టికాహారం, వెజిటబుల్గా వాడుకోవచ్చు. ఈ పండుని మనకు రోజువారీ తినొచ్చు. అందులో మనకు బయట దొరికేటువంటి రకాలు ఏంటంటే సార్, ఒక పండు మనం తిన్నామంటే ఓ వారం 10 రోజులు తినబుద్ధి కాదు. కొంతమందికి అయితే మోషన్స్ అవుతాయి. ఎక్కువ రసాయనాలు వేస్తారు, మాగడానికి కార్బైడ్ లాంటి విష పదార్థాలు వాడతారు.
అవును.
బాగా మంచి షైనింగ్ ఉంటేనే మార్కెట్లో కొంటారనేటువంటి వినియోగదారులకి నేను చెప్పేటువంటి మాట కూడా ఏంటంటే, మనకు అందులో ఎన్ని పోషకాలు ఉన్నాయో మనం గమనించాలి. కానీ బాగా షైనింగ్ ఉందా, మచ్చ లేకుండా ఉంటుందా అని అంటే తప్పనిసరిగా దాంట్లో విషం ఉన్నట్టు అది ఒకసారి ఆలోచించాలి. రైతు దగ్గరే పొరపాట్లు జరగడం లేదు సార్. వ్యాపారస్తుల చేతికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారంటే వ్యాపార ధోరణితో అత్యాశకి గురై బాగా డబ్బులు రావాలనే కారణం చేత కార్బైడ్ లాంటివి వాటి వేసి బాగా షైనింగ్ వచ్చేటట్టు పెడతారు. దాంట్లో ఇంకా విషపూరితం అవుతుంది. దాన్ని తిని మోషన్స్ అవుతున్నాయి చిన్నపిల్లలకైతే, ఇంకా అసలు తినబుద్ధి కాదు. ఇది డయాబెటిక్ పేషెంట్ తినచ్చు, అన్ని రకాల అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వాళ్ళకి మంచి మెడిసిన్ అవుతుంది. కాబట్టి ఎటు చూసినా మనకు ఏ ఇబ్బంది ఉండదు. అయితే కమర్షియల్గా పండించాలనుకునేటువంటి వాళ్ళకి ఏదైనా ఒక 3 to 4-5 days మనం మార్కెట్ చేసుకునేటువంటి వాళ్ళకి ఇబ్బంది రాదు సార్. ఇది పూర్తిగా మెత్తబడుతుంది, అది మాగదు. తైవాన్ రకాలు ఏవి కూడా మాగవు, మగ్గుతుందంటే అట్లాగే ఏమంటారంటే దాన్ని కుంచుకుపోతుంది. ఇది బాగా మాగుతుంది. మాగిన తర్వాత ఇంట్లోనే మనకు మంచి స్మెల్ వస్తుంది, పపాయ స్మెల్. ఇప్పుడు మనకు వచ్చేటువంటి పపాయ ఎక్కడ స్మెల్ రావటం లేదు, దాని రుచి కూడా మనం చూడలేం కదా. ఇది రుచి ఆస్వాదించవచ్చు, రోజు తినాలనేటువంటి తలంపు కలుగుతుంది, రోజు తినబుద్ధి అవుతుంది. అవి రోజు తిన్న కాదు. కాబట్టి నేను అబ్జర్వ్ చేసినటువంటి వాటిలో చాలా కాలం ఎదురు చూసి నేను సేకరించింది కాబట్టి నా పొలంలోకి వచ్చినటువంటి వాళ్ళకి అందరికీ అన్ని రకాలుగా నేను విత్తనాలు ఇవ్వాలనేటువంటి విధానంతో నా విత్తన నిధిలో ఇది కూడా ఒక భాగం అయింది అనేటువంటి.
ఇటువంటి సో కాబట్టి ఇటువంటి బెస్ట్ వెరైటీస్ కాబట్టి ముందుగా సీడ్ని డెవలప్ చేయాలన్న ఉద్దేశంతో ఉన్నారు.
అవును సార్.
ఓకే, మరి రైతులు కావాలన్నప్పుడు ఎంతెంత క్వాంటిటీలో మీరు వాళ్ళకి అందించడానికి సిద్ధంగా ఉన్నారు?
ఇప్పుడు ఒక 25 to 30 seeds ఉంటాయి సార్. ఒక చిన్న ప్యాకెట్ అది 30 రూపీస్ నామినల్ ప్రైస్కే ఇస్తున్నాను సార్.
శాంపిల్ టైప్ లాగా
అవును అవును, నామినల్ ప్రైస్కే. ఎక్కువ నిన్న కాల్ చేశారు, ఒక 1000 మొక్కలు పెట్టాలనుకున్నానండి, నాకు సీడ్ ఇస్తారంటే ఇస్తాను సార్. అయితే 1000 మొక్కలు పెట్టుకుంటున్నప్పుడు మీరు మార్కెట్ సోర్స్ కూడా చూసుకోండి చెప్తున్నా.
అని
ఎందుకంటే మీకు ఉందని చెప్పన్నారు, వాళ్ళకి ఒక అవుట్లెట్ ఉంది, దేశీ రకాలు ఏవి పెట్టినా సేల్ అవుతుందని చెప్పి అనుకుంటే సంతోషంగా ఇస్తున్నాను, ఇబ్బంది లేదు. ఎంత విత్తనం కావాలన్నా ఇస్తాను సార్. కాకపోతే కల్టివేట్ చేసే రైతులకైతే మనం ఇవ్వగలం. ఇప్పుడు ఏదైతే మనం సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టామో, కొంతమంది 1 కేజీ కావాలి, 2 కేజీలు కావాలి, మేము రీసేల్ చేసుకోవడానికి కావాలని చెప్పి అంటుంటే దయచేసి అది నేను ఎంకరేజ్ చేయనండి. మీరు చేయండి కాక రైతులకి మీరు ఎలా ఇవ్వాలనుకున్నారు, నేను నా దగ్గర నుంచి రైతులకు వెళ్తోంది.
డైరెక్ట్ మీడియేటర్ లేకుండా
అవునవునవును, రైతులకే వెళ్తోంది. కాబట్టి మీరు ఎవరికి ఏ రైతులకు మీరు ఇవ్వాలనుకుంటున్నారో వాళ్ళు నాకు కాల్ చేయమని చెప్పండి, నేనే రైతులకు పంపిస్తాను. దీన్ని మళ్ళీ అన్ని రకాలుగానే కమర్షియల్ అయిపోతే ప్రకృతి వ్యవసాయంలో కూడా ఖచ్చితంగా 100కు 100% కల్తీలు జరుగుతుంది.
కల్తీ జరుగుతుంది.
ఇప్పటి వరకు ప్రకృతి వ్యవసాయంలో రైతు నేరుగా వినియోగదారుడు ఇద్దరు కాంటాక్ట్లో ఉన్నారు కాబట్టి ఇక్కడ వరకు హెల్తీగా జరుగుతోంది ఏదైతే మార్కెటింగ్ ఉందో అది. మళ్ళీ మధ్యవర్తిని మనం ఎంకరేజ్ చేస్తే ఏమవుతుందంటే ఇక్కడ రైతుకి నష్టమే, అటు వినియోగదారులకి నష్టం ఉంటుంది
మరి ఈ బొప్పాయితో పాటు ఇతర ఏ విత్తనాలు మీ దగ్గర డెవలప్ చేస్తారు?
సార్. సార్, నేను ఒక ఇండివిజువల్ ఫార్మర్ని సార్, ఒక స్వతంత్ర రైతుని. అయినప్పటికీ స్టార్టింగ్లో నేను వరితో ప్రారంభించాను. వరితో ప్రారంభించి నాకు చాలా కాలం నుంచి కోరిక ఏంటంటే ఒక విత్తన నిధిని ఏర్పాటు చేసి నా విత్తన నిధిలో వరి రకాలు విత్తనానికి ఇవ్వాలి రైతులకి, ప్రకృతి వ్యవసాయ రైతులకి. కూరగాయలు డైలీ యూజ్కు ఉపయోగపడేటువంటి కూరగాయలు ఇవ్వాలి, పల్సెస్ ఇవ్వాలి. ఇవన్నీ నాకు ఉన్న 6 ఎకరాల్లో ఒక్కొక్క ఎకరా ఒక్కొక్క దానికి కేటాయించేసి మన పొలంలోకి వచ్చినటువంటి వాళ్ళకి ఇక్కడ ఏమేమైతే ఉన్నాయో అన్ని రకాలు మనం అందుబాటులో ఉంచాలి. ఎందుకంటే సార్, నేను ప్రకృతి వ్యవసాయం చేసేటువంటి ప్రారంభంలో ఏ విత్తనం ఎక్కడ దొరుకుతుందో కూడా తెలియదు నాకు, సోషల్ మీడియా అప్పటికి ఉన్నప్పటికీ కూడా. ఇప్పుడు ఏంటంటే ఒక రైతు వరి అంటే ఒక వరి మాత్రమే పండించడం రైతు కాదు, అన్ని రకాలు పండించగలిగితేనే ఉంటుందనేటువంటి ఉద్దేశంతో నేను ఇప్పుడు ఏంటంటే వరి ఇప్పటికీ మొదటి నవారాతో ప్రారంభించి మాపిల్లై సాంబా వరకు, లాంగెస్ట్ డ్యూరేషన్ మాపిల్లై సాంబా నుంచి 60 రోజులు పండేటువంటి పంట వరకు దాదాపు 20 రకాలు ఇప్పటికీ సీడ్ కోసం 20 రకాలు పండించాను.
మీ దగ్గర పండించారు,
20 రకాలు సీడ్గా వెళ్తోంది, అందుబాటులో ఉన్నాయి.
ఇప్పుడు కూడా అందుబాటులో ఉన్నాయి
అది పూర్తిగా విత్తనం కోసమే మాన్యువల్గా హార్వెస్ట్ చేసి నాణ్యమైనటువంటి విత్తనాన్ని ఇస్తున్నాను, రైతులు సంతోషపడుతున్నారు. ఈ 20 రకాలు ప్యాడీ వెరైటీస్ అయితే వెజిటేబుల్స్ అన్ని దేశీనే సార్.
అన్ని దేశీ వెరైటీస్.
బట్ నా విధానం ఏంటంటే మన వ్యవసాయం ప్రకృతి వ్యవసాయం, మన విత్తనం దేశీ విత్తనం, మన గోవు దేశవాళీ ఆవు, ఈ మూడింటి మీద అది ఉద్యమంలాగా ప్రచారం చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రకృతి వ్యవసాయ విధానాలతో పాటు దేశీ రకాల విత్తనాలు కూడా మనం అందుబాటులో ఉంచుతున్నాం. దేశవాళీ ఆవు గురించి ప్రచారం చేస్తున్నాం. ప్యాడీ వెరైటీస్ ఇప్పటికి 20. ఇప్పుడు ఈ సీజన్లో 2014 జూన్లో మనం ఇంకొక 5 రకాలు కొత్త తెచ్చుకున్న లాంగ్ డ్యూరేషన్ మాపిల్లై సాంబా, కాటుయానం, అలాగే ఒట్టోడియాన్ అనేటువంటి రకాలు. ఇవన్నీ లాంగెస్ట్ డ్యూరేషన్. దాంతోపాటు తూయమల్లి అని ఒక రకం, తంగ సాంబా అని ఒక రకం, తమిళనాడు వెరైటీస్. ఇవి వీటితో 25 రకాలు అవుతాయి.
ఇది వచ్చే సీజన్కి రెడీ చేస్తాం.
దాంతోపాటు రెడీ చేసుకుంటున్నాం. 1 ఎకరా పూర్తిగా వెజిటేబుల్ సీడ్ కోసం మాత్రమే నా విత్తన నిధిలో వెజిటేబుల్స్ కోసం ఒక 80 రకాలు వేశాను. ఇప్పుడు ఒక 30 నుంచి 35 రకాల విత్తనం తీశాను. అయిపోయే కొద్దీ తీసేయడం, యాడ్ అయ్యే కొద్దీ దాన్ని యాడ్ చేస్తూ వచ్చా. ఇప్పటికీ ఒక 30 సెంట్లో ఇంకొక 20 రకాలు ఉన్నాయి. అట్లా ఒక కనీసం అంటే ఓ 50 నుంచి 60 రకాలు మనం దేశీ కూరగాయలు అందుబాటులో ఉంచాలనేటువంటిది ఒకటి. పల్సెస్ నేను ఏం చేస్తానంటే బయోడైవర్సిటీలో భాగంగా చుట్టూ బార్డర్ క్రాప్ వేసుకుంటున్నా, దాన్ని విత్తనం తీసుకుంటున్నాను. తక్కువ మోతాదులోని దేశీ రకాలు కాబట్టి ఎక్కువ మోతాదులో ఒక వరి తప్ప, వరి ఎంత అడిగితే అంత ఇస్తున్నాను. ఈ దేశీ కూరగాయలు పల్సెస్ మాత్రం తక్కువ మోతాదులోనే ఇస్తున్నాను. కొద్దిగా ఇచ్చి మీరు డెవలప్ చేసుకోండి, దాన్ని రీజనరేట్ చేసుకొని మీరు మీ పొలంలో మళ్ళీ కొనాల్సిన అవసరం లేకుండా చేసుకోండి అంటున్నాను. ఎక్కువ మొత్తంలో ఉన్నప్పుడు వాళ్ళు అడిగినంత ఇవ్వగలను సార్. అట్లా కూరగాయలు, పల్సెస్, ప్యాడీ వెరైటీస్ మొత్తం కలిపి ఒక 50 రకాలు ప్రస్తుతానికి రైతులకు అందుబాటులో ఉంచాను.
ఓకే కుమార్ రెడ్డి గారు, అంటే మీరు సొంతగా ప్రకృతి వ్యవసాయం ఒక పక్కన చేస్తూ ఇతర రైతులకి మంచి దేశీవాళీ విత్తనాన్ని అందించాలనే ఉద్దేశంతో, అలాగే వారికి కూడా మంచి మేలు జరగాలనే ఒక సదుద్దేశంతో విత్తనాన్ని కూడా డెవలప్ చేసి అందించే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
సంతోషం సార్, ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.